కర్మఫల త్యాగం, ఫలితంపై ఆశ వదలి కర్మ చేయి. శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి బోధించిన అత్యంత లోతైన జీవన మార్గదర్శక సూత్రాలలో కర్మఫల త్యాగం ఒకటి. ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక భావన కాదు, ప్రతి వ్యక్తి తన దైనందిన జీవితంలో ఎదుర్కొనే ఒత్తిడి, ఆందోళనల నుండి విముక్తి పొంది సంపూర్ణత్వాన్ని సాధించడానికి ఒక ఆచరణాత్మక మార్గం. కర్మఫల త్యాగం అంటే సోమరితనంతో ఏ పని చేయకుండా ఉండమని లేదా బాధ్యతారహితంగా ప్రవర్తించమని కాదు. దీనికి విరుద్ధంగా, నీ కర్తవ్యాన్ని పూర్తి అంకితభావంతో, సామర్థ్యంతో నిర్వర్తించి, ఆ తర్వాత వచ్చే ఫలితాల పట్ల ఆశను వదులుకోవడం అని అర్థం. సాధారణంగా, మనం ఒక పని చేసినప్పుడు, దాని ఫలితంపైనే మన దృష్టి, ఆశ కేంద్రీకృతమై ఉంటాయి. ఈ ఆశ నెరవేరనప్పుడు నిరాశ, కోపం, దుఃఖం వంటి ప్రతికూల భావాలు కలుగుతాయి. ఫలితం అనుకూలంగా ఉన్నా, అది తాత్కాలిక సంతోషాన్నే ఇస్తుంది, మళ్లీ తదుపరి ఫలితం కోసం పరుగులు తీయిస్తుంది. ఈ అనంతమైన కోరికల చక్రం మనిషిని నిరంతరం ఒత్తిడికి గురిచేస్తుంది. కర్మఫల త్యాగం ఈ చక్రం నుండి నిన్ను విముక్తి చేస్తుంది. నువ్వు నీ పనిని పూజా భావనతో, నిస్వార్థంగా చేసినప్పుడు, ఆ పని చేసే ప్రక్రియలోనే నిజమైన ఆనందం, సంతృప్తి లభిస్తాయి. ఒక విద్యార్థి పరీక్ష కోసం కష్టపడి చదువుతాడు. కర్మఫల త్యాగ సూత్రాన్ని అనుసరిస్తే, అతను కేవలం మార్కుల కోసం కాకుండా, జ్ఞాన సముపార్జన లక్ష్యంగా శ్రద్ధగా చదువుతాడు. ఫలితం ఎలా ఉన్నా, తాను చేయాల్సిన పనిని అత్యుత్తమంగా చేశాననే సంతృప్తి అతనికి ఉంటుంది. ఒక రైతు తన పొలాన్ని ఎంతో శ్రద్ధగా దున్ని, విత్తనాలు నాటి, నీరు పోస్తాడు. కానీ వర్షాలు కురిపించడం, పంట పెరగడం అతని చేతుల్లో ఉండదు. అతను తన కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వహించి, ఫలితం ప్రకృతికి వదిలేస్తాడు. ఈ వైఖరి మానసిక ప్రశాంతతను అందిస్తుంది. కర్మఫల త్యాగం వల్ల కలిగే సానుకూల ప్రభావాలు అపారం. మానసిక స్వేచ్ఛ, ఫలితాల భారం నుండి విముక్తి లభిస్తుంది. నువ్వు ఆందోళనలు, భయాలు లేకుండా పనిచేయగలవు. మెరుగైన పనితీరు, ఫలితంపై దృష్టి పెట్టకుండా పనిపైనే పూర్తి ఏకాగ్రత చూపడం వల్ల నీ సామర్థ్యం పెరుగుతుంది. పని నాణ్యత మెరుగుపడుతుంది. అహంకార రాహిత్యం, నేను చేశాను అనే అహంకారం తొలగిపోతుంది. నువ్వు కేవలం ఒక సాధనం మాత్రమే అనే వినయం అలవడుతుంది. ప్రశాంతత, ఆనందం, నీ ఆనందం బాహ్య ఫలితాలపై ఆధారపడకుండా నీ అంతర్గత స్థితి నుండి వస్తుంది. నువ్వు నిరంతర ఆనందాన్ని, ప్రశాంతతను అనుభవిస్తావు. నిజమైన సంతృప్తి, నువ్వు చేసే ప్రతి పనిని ఒక కర్తవ్యంగా, ధర్మంగా భావించి చేసినప్పుడు, ఫలితం ఏదైనా లోతైన సంతృప్తి లభిస్తుంది.
సవాళ్లను ఎదుర్కొనే శక్తి. జీవితంలో ఆటుపోట్లు సహజం. ఫలితంపై ఆశ వదిలినప్పుడు, విజయం వచ్చినప్పుడు అతిగా పొంగిపోవడం, అపజయం వచ్చినప్పుడు నిరాశ చెందడం ఉండదు. సమత్వ బుద్ధితో ఏ పరిస్థితినైనా ఎదుర్కోగల శక్తి లభిస్తుంది. ధర్మబద్ధమైన జీవనం. ఈ సూత్రం నిన్ను ధర్మబద్ధంగా, నీతిగా జీవించడానికి ప్రోత్సహిస్తుంది. అన్యాయమైన మార్గాలలో విజయం సాధించాలని కోరుకోకుండా, సరైన పద్ధతిలో నీ కర్తవ్యాన్ని నిర్వర్తించేలా చేస్తుంది. చివరగా, కర్మఫల త్యాగం అనేది కేవలం కర్మను వదులుకోవడం కాదు, కర్మఫలంపై ఉన్న పట్టును వదులుకోవడం. ఇది నిన్ను ప్రస్తుత క్షణంలో జీవించడానికి, నీ కర్తవ్యాన్ని ప్రేమతో, శ్రద్ధతో నిర్వర్తించడానికి ప్రోత్సహిస్తుంది. ఈ మార్గం ద్వారా నువ్వు కేవలం విజయవంతమైన జీవితాన్ని కాకుండా, అత్యంత సంతృప్తికరమైన, ప్రశాంతమైన, ఆనందమయమైన జీవితాన్ని గడపగలవు. ఇది భౌతిక, ఆధ్యాత్మిక ప్రగతికి పునాది.